మనకి మైక్ పెట్టలేదనుకో, నీకు లైవ్ ఇచ్చినా కూడా వాయిస్ రాదు. మనోడికి ఇచ్చేది కలిపి అలాగే చేయాలి.
వాళ్ళు కూడా అంటే మోకాళ్ళు నొప్పి తగ్గింది.
రూపులు ఎక్కువ
చేస్తాను మేము మళ్ళీ అడుగు
జాగ్రత్త.
యాడ్ చేస్తాను అనుకున్నావా? నీకు రెండు ఇచ్చాలా?
కాదు కాదు,
మరి బాడీ
దగ్గర దాసాయి అటు ఇది ఈ లైవ్లో
మోడీ గారు
లింక్ ఏది? లాగిన్ ఎక్కడయ్యో?
లింక్ ఇవ్వాలా?
లైవ్ చూపించాలంటే
సేమ్ ఇదే, సేమ్ పాస్వర్డ్, అదే మెయిల్ ఇదే.
లింక్ షేర్ చేసా నాకు. లింక్ దీంట్లో వచ్చేస్తుంది కదా.
అది కావాలి కదా అంటున్నాను.
లైవ్ ఇచ్చి ఉంటావా?
నువ్వు లైవా? నాది ఎప్పుడైనా స్టాండ్ కెమెరా.
ఏమ్మా నిజంగా తగ్గిందా చేయనొప్పి?
ఒకసారి ఇంకో మూడు చీరలు ఉన్నాయి. ఇంకో మూడు చీరలు
కావాలి.
ఇంకో మూడు చీరలు
ఆయన శిష్యులు ఇక్కడ ఉన్నారు.
మేడం ప్లగ్ ఏది, ప్లగ్ ఏది?
వాళ్ళు నార్మల్ వేసి ఏడు మనోడు
డాక్టర్ గారు మెడలో ఉంది, మైక్ ఎక్కడ పెట్టాలి?
రవి అక్కడ
బ్యాగ్లో ఉన్న మైక్ సరే
ఇంకో రెండు తీసు.
ఒకసారి
తమ్ముళ్ళు ఇచ్చే దాంట్లో మార్చాలా?
ఇంకా లోగోలు వెనక ఉన్నాయి, బోర్డు ఉన్నాయి కదా.
తమ్ముళ్ళు ఇప్పుడు మార్చాలి, ఇందులో మార్చాలి, లైవ్ ఇచ్చేదాన్ని మార్చాలా?
మరి అంతేకా లాగిన్ దాంట్లోనే ఉంది కదా,
ఇందులో లాగింగ్ ఉంది ప్రస్తుతానికి.
వారందరికీ నమస్కారం.
లాగిన్ దీంట్లో ఉంటుంది, దాంట్లో ఉంది కదా లాగిన్. ఫోటో ఇది తమ్ముడు ఫోటో
రాష్ట్రంలో డాక్టర్ గారు విజయవాడ కేంద్రంగా పనిచేస్తారు.
ఒకసారి
ఆక్యుపంచర్లో అనేక డిగ్రీలు వారు చేశారు. ప్రధానంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఈ ఆక్యుపంచర్ కూడా 5 సంవత్సరాల కోర్సుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాజ్ ఏ డాక్టర్గా అలౌ చేశారు. అంటే నేచర్ క్యూరు, అలానే ఆయుర్వేదం, యునాని, సిద్ధ, వీటితో పాటు ఆక్యుపంచర్ను కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేసి మహారాష్ట్రలో దీనికి already MBBS equal to MBBS degree ఇచ్చారు. మన డాక్టర్ గారు చాలా కాలం నుంచి ఈ వైద్యంలో నైపుణ్యం, వారు యోగా అలానే ఆక్యుపంచర్ కలిపి మిళితం చేస్తూ ప్రతి నెల క్యాంప్స్ కండక్ట్ చేయడం, క్యాంప్సే కాదు క్లాసెస్
అమ్మాయి చేసాం కదా తమ్మనేది పెట్టి
అంటే 1 వీక్ ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి వారు క్యాంప్స్ ద్వారా వైద్యం చేయడం ఆయన ప్రవృత్తి.
ఇదే కాపీ చేస్తాం.
మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ శాఖకి సంబంధించిన ఒక మంత్రి గారు శ్రీపాద నాయక్, ఆయనకు ఒక యాక్సిడెంట్ అయింది.
ఈ ఫోటో పెట్టి కాపీ చేసి కొడితే పోయిందండి. ఎక్కడికి ఏం చేస్తే నేను
ఆయన గోవా, ఆయన చనిపోయారు, వాళ్ళ భార్య చనిపోయింది. Now he is all right. ఆయన చాలా కాలం బెడ్ రిడెన్ అయిపోయారు. యాక్సిడెంట్ బహుశా కర్ణాటకలో జరిగింది. ఆయన నేటివ్ గోవా. ఇప్పుడు కూడా ఎంపీగా ఉన్నారు వారు, ఇప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు. వారికి మీరు ట్రీట్మెంట్ చేశారు. ఆ శ్రీపాద నాయక్ గారికి కూడా మీరు ట్రీట్మెంట్ చేశారు. అలానే మన ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ మొన్నటి వరకు ఉన్నారు కృష్ణబాబు గారు, వారు కూడా మెడ నొప్పి ఉంటే వారు కూడా ట్రీట్మెంట్ చేశారు. అలా రోజు వారి క్లినిక్లో నేను గమనించాను, ఒక అబ్బాయికి ఫేషియల్ పెరాలసిస్ వచ్చిందంటే ఈ మూతి ఇక్కడికి వెళ్ళిపోయింది. చాలా మంది డాక్టర్ల దగ్గరికి జనరల్గా చూపించుకుంటారు. అది 1 వీక్లో మళ్ళా స్ట్రైట్గా వచ్చిన విధానాన్ని నేను అబ్జర్వ్ చేశాను. ఈ విధంగా డాక్టర్ గారికి ఇప్పుడు ఒక శిష్యులు ఉన్నారు, ఆయన దగ్గర వైద్యం నేర్చుకున్నారు. వారి పేరు రాధాకృష్ణ గారు. ఆయన మన కోరుకొండలో ఈ ట్రీట్మెంట్ చేస్తున్నారు. చేస్తూ వారి గురువు గారిని, ఈయనంటే బాగా అభిమానం రాధాకృష్ణ గారు అంటే డాక్టర్ గారు.
స్టాండ్ స్టాండ్ వర్టికల్ వర్టికల్
ఇంకా పైకి
వారు ఆల్రెడీ వైద్యం కోరుకొండలో చేస్తున్నారు.
అది కాదు, అది కాదు, పైకి వస్తుందా? అది కాదు, ఇది వర్టికల్ పెట్టాలి కదా.
అయితే రాజమండ్రిలో స్టార్ట్ చేద్దాం అనే అభిప్రాయం వారికి ఉంది.
అయ్యి నువ్వు అసలు చేయాలో నేర్చుకోవాలి.
ఆ దృష్ట్యా రాజమండ్రిలో క్యాంప్ పెడితే మంచిది వారికి అని అనిపించి, అది గణపతి గారు రాధాకృష్ణ గారు వచ్చి మన ఆఫీస్లో పెడతా ఉంటే అలాగే పెట్టమని మన పార్టీ వారు పెద్దలు ప్రోత్సహించారు.
ఇలాగా.
ఈరోజు సాయంత్రం వరకు డాక్టర్ గారు కొంతకాలం కొంత టైం ఇక్కడే ఉంటారు, మీతో కొన్ని విషయాలు ముచ్చటిస్తారు.
Rajahmundry.
Rajahmundry BJP party కార్యాలయానికి విచ్చేసిన అందరికీ శుభాశీస్సులు. వీర్రాజుగా ఎమ్మెల్సీగా BJP పార్టీని, రాష్ట్ర పార్టీని నడిపి ఎంతో అనుభవంతో అనేక సమస్యలని ఎరింగి పరిష్కరించడంలో నిష్ణాతులైన సోము వీర్రాజు గారికి మరి పార్టీ మంచి బాధ్యతను అప్పగించినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. The right person at right place అనేది అందరికీ, ప్రజలందరికీ మరి ఉపయోగకరం. అలాంటి స్థితిలో సోము వీర్రాజు గారిని ఉంచినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా పేరు డాక్టర్ మాకాల సత్యనారాయణ. 23 సంవత్సరాలుగా ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్, మల్టీ థెరపీస్ని అవగాహన సదస్సులు, శిక్షణలు, చికిత్సలు, ఈ వైద్య విధానం అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు రూపొందించి అమలు చేస్తూ ఉన్న ఈ తరుణంలో నవంబర్ 1 నుంచి 16 వరకు వరల్డ్ ఆక్యుపంచర్ డే సెలబ్రేషన్స్ లో భాగంగా Rajahmundry లో మరి ఈనాడు అవగాహన మరియు చికిత్సా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి ఆక్యుపంచర్ అనేది చాలా మందికి తెలియట్లేదు. ఆక్యుపంచర్ అంటే గుచ్చుడు, ఆక్యుప్రెషర్ అంటే నొక్కుడు. నొక్కుడు గుచ్చుడు కాదు అసలైన వైద్యం. అసలైన వైద్యం ఏంటి అంటే ఇంటర్నేషనల్గా పిలుచుకునే పదం QI కి. మన తెలుగులో ప్రాణశక్తి, జీవశక్తి అంటాం. ఈ ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం, బాగా తగ్గితే సీరియస్, సున్నా అయితే చనిపోవటం. మరి ప్రాణశక్తి పెరిగితే ఆరోగ్యం, ఇంకా పెరిగితే ఆరోగ్యం ఆనందం, ఇంకా పెరిగితే పూర్ణాయుష్. అంటే ఆరోగ్యానికి అనారోగ్యానికి, బతుక్కి సావుకి ప్రాణశక్తే కారణమైనప్పుడు ఈ ప్రాణశక్తిని సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవటమే ఈ రోజుల్లో ప్రజల్లో ఈ అనారోగ్యాలు పెట్టరేగిపోవటానికి కారణమని చెప్తా ఉన్నా. ఈ ఆక్యుపంచర్ అని పేరుని చైనా పెట్టినా మన దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా ఈ వైద్య విధానం విలసిల్లింది. కాకపోతే వాళ్ళు డాక్యుమెంట్ చేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దగ్గర ప్రజెంట్ చేసి వాళ్ళ పేరు మీద తెచ్చుకున్నారు. కానీ దీని మూలాలన్నీ భారతదేశానివే.
అయితే ఈ ఆకుపంచర్ వైద్యంలో మొదటిది కీ అయితే రెండవది వేడి చలవ తత్వాలు. చైనా వాళ్ళు దీన్ని ఇన్ అండ్ యాంగ్ అని అంటారు. కానీ మన భారతదేశంలో దీన్ని మనం శివతత్వము, పార్వతీ తత్వం అని పిలుచుకుంటాం. శివతత్వం పెరిగినా ప్రాబ్లమే, పార్వతీ తత్వం పెరిగినా ప్రాబ్లమే. ఎలా ఉండాలి మనిషి అంటే ఈ శివ పార్వతీ తత్వాలు రెండూ సమానంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. మూడవది ఏంటంటే అంతర పంచభూతాలుగా పనిచేస్తున్న మన అవయవాల పనితీరుని సక్రమమైన స్థితిలో పెట్టుకోగలిగితే మంచి ఆరోగ్యం లభిస్తుంది, లేకపోతే అనారోగ్యగ్రస్తుడవుతాడు అనేది ఈ మూడు సూత్రాలు ఆధారంగా ఈ ఆకుపంచర్ సైన్స్ పనిచేస్తా ఉంది. కీ గురించి ఇంకొంచెం వివరణ ఇస్తాను మీకు. అసలు కీ ఎంత ఉంది అనేది తెలుసుకోవటం కూడా ఒక ఆర్టే. దగ్గర వేలు పెట్టి తెలుసుకోవచ్చు బతుకున్నాడా లేదా అని. అట్లాగే బెడ్ మీద కదులుతున్నాడు అంటే ఓ పర్లేదు బతికే ఉన్నాడు అనుకోవచ్చు. మంచం దిగ్గలుగుతున్నాడంటే అతని ప్రాణశక్తి సుమారు 5% ఉంటుంది అని. 10% ఉన్న వ్యక్తి పెళ్లి నడక నడవగలుగుతాడు, కాల్లో అడుగులో అడుగేసుకుంటా. 20% ఉన్న వ్యక్తి 4 అంతస్తులు ఎక్కి దిగ్గలుగుతాడు. 30% ఉన్న వ్యక్తి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళి రాగలుగుతాడు. 40% ఉంటే రోజంతా హ్యాపీగా పనిచేసి ఆరోగ్యంగా ఆనందంగా ఇంటికి వెళ్ళగలుగుతాడు. 50% ఉన్న వ్యక్తి ఇప్పటి నలుగుర పని ఒకడే చేయగలుగుతాడు. 60% ఉన్న వ్యక్తి ఒక 50 కేజీల బస్తాని ఒక 25 కిలోమీటర్లు తీసుకెళ్ళి తీసుకొచ్చేలాగా ఉంటారు. ఎవరున్నారు ఇవాళ అని చూస్తే ఈ తరంలో ఎవరు అలాంటి వాళ్ళు కనపట్టలా. కానీ మన తాతలు వాళ్ళ తండ్రులు 50 ఏంటి 70 కేజీల బస్తా కూడా అవలేలగా తీసుకెళ్ళగలిగిన ఆ స్థితి నుంచి ఇవాళ 10 కేజీలు కూడా పట్టుకెళ్ళలేని స్థితిలో ఉన్న మనం ప్రాణశక్తి హీనంగా మారిపోతున్నాం. ఇప్పుడున్న 20-30 సంవత్సరాల వయసు వాళ్ళైతే మరింత దారుణంగా ఉండి ఏ మాత్రం సమస్య వచ్చినా రోడ్డు పక్క బోర్డు అయిపోతా ఉన్నారు. ఇలాంటి స్థితి నుంచి మరి ఈ ప్రాణశక్తిని పెంచుకోవటానికి చాలా సులభమైన మార్గాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అసలు ఎక్కడి నుంచి వస్తా ఉంది ఈ ప్రాణశక్తి అంటే శక్తి నుంచే అత్యధిక శాతం ఈ ప్రాణశక్తిగా మన ఒంట్లో ప్రవేశిస్తూ ఉంది. అలా ప్రవేశించటానికి మనలో 72,000 శక్తి నాడులు ఉన్నాయి.
ఊపిరితిత్తులు పవర్ ప్లాంట్ లాగా పనిచేస్తా ఉన్నాయి. 108 చక్రాలు ఉన్నాయి, 26 శక్తి దారాలు ఉన్నాయి. ఇట్లా వచ్చిన ఈ ప్రాణశక్తికి మనం పేర్లు పెట్టచ్చు. ఏంటది? ఫుడ్ కీ అని, ఎయిర్ కీ అని, కాస్మిక్ కీ అని మనం పేర్లు పెట్టచ్చు. ఈ కీలు మొత్తం కలిస్తే వచ్చే దాన్ని ఏమంటారంటే జీవశక్తి, ప్రాణశక్తి. ఈ జీవశక్తి ప్రాణశక్తి మన శరీరంలో ఓ పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడైనా బ్లాక్లు ఏర్పడితే ఆ వచ్చిన బ్లాక్ను బట్టి మన ఒంట్లో అనారోగ్యం వస్తూ ఉంది. ఉదాహరణకి ఇక్కడ మనకి విష్ణు దగ్గర నుంచి 2 వేళ్ళు వెనక్కి ఇక్కడ గనక బ్లాక్ అయ్యిందంటే మన ఒంట్లో తల వెనక భాగంలో, మెడ వెనక భాగంలో, చెస్ట్ వెనక భాగంలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఉదాహరణకి occipital headache, poor memory, stiff neck, cervical problem, upper back pain, shoulder pain లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ బ్లాక్ గనక మనం నొక్కో గుచ్చో దీన్ని గనక ఓపెన్ చేస్తే ఆ రకమైన ప్రాబ్లమ్స్ అన్నీ పోతున్నట్టు అనేక సంవత్సరాలుగా మన వాళ్ళు దీన్ని వాడుకుని నిరూపణ చేశారు. కానీ మన డాక్యుమెంట్స్ కొన్ని కనపడకపోవడం మూలంగా, కొంతమంది ఎదవలు నాశనం చేయడం మూలంగా మనం ఇవాళ బయట దేశం నుంచి ఈ సబ్జెక్టుని మళ్ళీ ఎరువు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని గమనించాల్సిన అవసరంగా చెప్తా ఉన్నా. తర్వాత ఇంకొక ముఖ్యమైన నాడీ కేంద్రం చెప్తా. ఇక్కడ ఏంటంటే సహస్రారం అనే ఒక నాడీ కేంద్రం ఉంది. ఈ సహస్రారం మరి ఎప్పటి నుంచి అమల్లో ఉందంటే దేవతల కాలం నుంచి అమల్లో ఉంది. ఇక్కడ వేలాది నాడులు కలుస్తాయి. ఇక్కడ మనం రోజు పొద్దున్న సాయంకాలం కాస్త నూనెతోనో లేదా మామూలుగానో మర్దన చేసినట్లయితే 72,000 ఛానల్స్ చైతన్యవంతమై శారీరక మానసిక సమస్యలు తగ్గేలాగా ఉన్న ఇలాంటి నాడీ కేంద్రాలు మన ఒంట్లో సుమారు ఒక 1000 ఉన్నాయి. ఆ 1000 గురించి గనక ఎవరైతే చదువుకుని వాడుకుని ఎలాంటి ప్రాబ్లం మీద తగ్గుతాయో అనే దాని మీద ప్రావీణ్యం సంపాదిస్తే మన ఒంట్లో విరిగినవి, తెగినవి, కుళ్ళినవి తప్ప మిగతా అన్ని అనారోగ్యాలని మందనే మాట లేకుండా వైద్యం చేసి నయం చేయొచ్చు అని చెప్తూ, అలాంటి సైన్సుని మరి ఈ వరల్డ్ ఆక్యుపంచర్ డే ఉత్సవాల సందర్భంగా మరి రాజమండ్రి పరిసర ప్రాంత వాసులకి అవగాహన కలిగించేందుకు మా ASPA Bharat acupuncture science practitioners association of Bharat ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకుని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ సైన్స్ పట్ల అవగాహన పెంచుకొని ఎవరి ఆరోగ్యాన్ని వాళ్లే కరెక్ట్ చేసుకుంటూ పెంపొందించుకుంటూ పూర్ణ ఆయుష్ పొందాలని కోరుతూ మరి ఇలాంటి ఓ మంచి కార్యక్రమానికి వేదికను వేదికనిచ్చి మాకు ముఖ్య అతిథిగా సోము వీర్రాజు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరి సోము వీర్రాజు గారికి, BJP పార్టీకి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా. Thank you
చేతిలో.
సార్. ఇది ఎప్పుడు